ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నానండి. ఫ్రెండ్స్, వాతావరణం అయితే వర్షం వచ్చేలాగా ఉందండి. చూడండి ఎంత మబ్బుగా ఉందో. ఈరోజు మా వెంకి ఇది కావాలని అడిగాడండి. మల్బరీ స్టెమ్ పెట్టండి ఇవ్వండి అంటే వేద్దామన్నాడు. నాకు ఇలాంటివి 3 మొక్కలు ఉన్నాయండి. అదిగోండి, మన డ్రమ్లో ఒకటి వేసుకున్నాం స్టెమ్ ద్వారానే, మరి ఇది ఒకటి నేను స్టెమ్ ద్వారానే, అక్కడ ఒకటి ఉన్నదండి. వద్దునైనా ఈ వేరులతో సహా నువ్వు పట్టుకెళ్ళిపోయి ఈ గ్రో బెడ్లో ఏదో ఒక వంకాయ మొక్క టమాటా మొక్క వేసుకుంటానండి నన్ను. అందుకని మాకు మా ఇంటి దగ్గరేనండి వీరిల్లు. అక్కడ వాళ్ళ అమ్మగారి చేత బాగా పెద్ద ఇది తవ్విస్తున్నారండి గొయ్య, ఇది వేసేద్దామని. ఎలాగ ఈ వర్షాకాలం కాబట్టి బ్రతుకుతుందని, స్టెమ్మే మనకు బతుకుతుంది, ఇంక ఇది బతకపోవటం ఏముంది ఫ్రెండ్స్. చూడండి, అది పెట్టిన దగ్గర నుంచి ఇంత మట్టే చాలా కాయలు ఇచ్చింది ఇది. ఇప్పుడు దీన్ని తీయాలి అంటే మాకు బ్రహ్మ కొండగా ఉందండి. ఇది తీసి మేము ఎక్కడైతే వేస్తున్నానో ఆ ప్లేస్ కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. అంటే ప్రాణం పోతుంది ఫ్రెండ్స్, ఎంత ఎదిగిన మొక్క అది నేల మీద వేస్తున్నాం కాబట్టి పెద్ద కాయలైతే అందరూ కూడాను తింటారు, మనకు ఒక పేరు కూడా ఉంటుందనండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ మొక్కను బాగా తీసేసి అప్పుడు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదిగోండి, చివరికి ఇది ఇలా వచ్చిందండి. కాస్త వాటర్ వేయకపోవటం వల్ల మాకు మంచిదైంది, కొద్దిగా గట్టిగా లాగాము, వచ్చేసింది. చూడండి, ఇంత మట్టితోనే ఇన్నాళ్ళు ఉంది ఇది. ఇదిగోండి ఈ మట్టి ఇదంతా నేను తీసేసి దీన్ని ఇలాగే వాళ్ళ అమ్మగారు ఎంత తీస్తున్నారో చూసి ఇదంతా కొద్దిగా పక్కకి ఒత్తిగిలించేసేసి, మళ్ళీ మనకు మట్టి పైకి తెచ్చుకోవడం కష్టం కదండి, కింద అంటే నేలలో వేస్తున్నారు, అందుకే తీసేస్తున్నాను ఇవన్నీ. ఇది నేను వేసేటప్పుడు ఎక్కడ వేస్తున్నానో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇలాంటివి 2-3 రోడ్డు ప్రక్కన వేయాలని నేను ఆశ అండి, అవి అలా గుర్తుండిపోవాలని ఆ ప్రయత్నంలో ఇది చేస్తున్నాను ఫ్రెండ్స్. వాళ్ళు ఎవరైనా వారు వచ్చినప్పుడు, ప్రస్తుతానికైతే ఎవరు అక్కడికి రాలేదండి, ఇళ్ళు ఉన్న వాళ్ళ స్థలాలు ఖాళీగా ఉన్నాయి, వద్దనుకుంటే వాళ్ళే పీకేసుకుంటారు ఒక చెట్టుని అని ఉద్దేశంలో వేయటం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇవన్నీ తీసేసినా కూడా ఏమవ్వదండి, తల్లి వేరొకటి మనం ఉంచేస్తే. చూడండి ఎంత గట్టిగా ఉందో.
వేర్లన్నీ చుట్టుకుపోయినాయి. ఇంక ఇలాగే అక్కడ పెట్టేస్తాం ఫ్రెండ్స్. పెట్టినప్పుడు మీకు చూపిస్తామండి. ఇంకా నా వల్ల అవ్వలేదు ఫ్రెండ్స్. ఓకేనా అండి? ఇదిగోండి మనం పైనుంచి తీసుకొచ్చినటువంటి మొక్కని ఇదిగోండి వెంకి వాళ్ళ అమ్మగారు తవ్వారు. ఇదంతా పాపం ఇదంతా గుమ్మ చేసి పెట్టారు. గుమ్మంటారండి ఇటువైపు సాలూరు వైపు గొయ్యిని ఈ హోల్ లాగా బాగా చేశారు. ఆవిడ చేత్తో ఈ మొక్కను వేస్తున్నామండి. ఇది అనేక మందికి బోల్డని కాయలు రావాలని మీరు ఆశించండి, మేము కూడా కోరుకుంటున్నామండి. మలబరీ బ్రతకడం అంత ఇదా ఏంటండి, కొమ్మ ఎత్తైనా బతుకుతుంది, మీరు అంత బిల్డప్ ఇస్తున్నారు అనకండి ఫ్రెండ్స్. మరి బయటకు తీసుకొచ్చి నేలలో వేస్తున్నాం కదండి, ఏదో ఆనందం, పర్యావరణాన్ని మేము సంరక్షించాము అని మా ఆనందం కొద్దీ ఈ వీడియో తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. గట్టిగా పెట్టండి, అటు గాలి వెళ్ళిందో అది. ఇదిగోండి వెంకీ వాళ్ళ అమ్మగారు, ఇదిగోండి మందారం, ఇదిగోండి మల్లెలు.
మల్లెపూలు,
ఇలాగా ఇక్కడ ఓపెన్ ప్లేస్ వారికి ఉంది, దీంట్లో ఇవన్నీ పెంచుతూ ఉంటారు. ఆ ప్లేస్లో తీసుకొచ్చి ఇక్కడ వేసాం. మల్లెల సీజన్ అయింది, బాగా పూలు మాకు కూడా ఇచ్చేవారు.
ఫ్లవర్స్.
ఇప్పుడు ఇదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ పూజ చేసేస్తారు ఆవిడ. ఇవి కూడా కాగడాలు అంటారు చూడండి, ఇవన్నీ కాగడాలు. ఇవన్నీ మీకు మా సాలూరులో ఉన్నటువంటి మల్లె తోటలు చూపించాలి అనుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే మల్లెలకి మాకు చాలా ఫేమస్ అండి పువ్వులకి. ఒకవేళ ఉన్నాయి అని కానీ చెప్తే మేము ఆ తోట కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చిందండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. నమస్తే అండి.